పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపకయు ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. మనము కూడా రూపాంతరం పొందాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు కొండ మీద రూపాంతరం పొందాడు. అదే మాదిరిగా అదే విధంగా మనము కూడా మన మనసు మార్చుకోవడం ద్వారా రూపాంతరం పొందాలి. మనలో ఉన్నటువంటి అవిధేయతను, మనలో ఉన్నటువంటి పాపపు హృదయాన్ని మనము తీసివేసుకొని మన ఆలోచనలు, మన తలంపులు, మన జీవిత విధానము, మన నడవడిక అంతయు కూడా పరిశుద్ధముగా పవిత్రముగా ఉండునట్లు జాగ్రత్త పడాలి. ఇంతకీ నీవు రూపాంతరం చెందావా?